ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమన్నారాయణీయం నుండి మొదటి దశకం నుండి నాలుగవ శ్లోకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ముందుగా నాలుగవ శ్లోకం. నిష్కంపే నిత్యపూర్ణే నిరవధి పరమానంద పీయూషరూపే నిర్లీనానేకముక్తావళి సుభగతమే నిర్మల బ్రహ్మ సింధౌ కల్లోలోల్లాసతుల్యం ఖలు విమలతరం సత్వమాహుస్తదాత్మా కస్మాన్నో నిష్కలస్త్వం సకల ఇతి వచః త్వత్కలాస్వేవ భూమన్. అయితే దీని భావమేమనగా, భూమన్ పరబ్రహ్మతత్వము చలనము లేని సముద్రము వంటిది, పరిపూర్ణమైనది, పరిమితి లేనిది, పరమానందం అనే అమృతముతో నిండినది, బ్రహ్మజ్ఞానముతో లయము పొంది ముక్తులైన వారితో కలిసి మిక్కిలి మనోహరమైనది, శుద్ధ సత్వగుణమును అలలతో నిండినది మరియు పరబ్రహ్మతత్వము నిరాకారమైనదని చెప్పబడినది. అయినను ఆత్మస్వరూపమైన నీవు సకలము నందు వ్యాపించి ఉన్న సకల శక్తి సంపన్నుడవు. దీని వ్యాఖ్య ఏమనగా, నిన్నటి శ్లోకంలో పరతత్వం అంటే ఏమిటో తెలుసుకున్నాం కదా. ఆ పరబ్రహ్మ మన హృదయంలో కూడా చైతన్య స్వరూపుడైన ఆత్మగా ఉండి మన ఇంద్రియాలకు చైతన్యాన్ని కలిగించి తద్వారా ఈ శరీరమును ఈ సృష్టి యజ్ఞములో భాగస్వామిగా ఉండుటకై తయారు చేస్తున్నాడు. కానీ మానవుడు ఈ విషయాన్ని విస్మరించి ఈ శరీరాన్ని భోగములు అనుభవించుటకై వినియోగిస్తూ నిత్యము విషయవాంఛలపై మక్కువ పెంచుకుంటూ అజ్ఞానములో పడి ఆ పరమాత్మ పట్ల కృతజ్ఞుడై వ్యవహరించుచున్నాడు. అజ్ఞానములో ఉన్న ఈ మానవుడు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకొనడానికి ఋషులు మనకు కొన్ని ఉపాసనా మార్గములు అందించారు. తద్వారా పరబ్రహ్మతత్వం తెలుసుకొని దమము, శమము అంటే ఇంద్రియ నిగ్రహము అలవర్చుకొనడం ద్వారా సకల చింత, శోకము, పాపములకు నెలవైన ఈ అజ్ఞానమయమైన మానవ జీవితం నుండి ముక్తి పొంది శాశ్వతమైన మోక్షపదము పొందగలుగుతాం. అయితే ఈ మోక్షము ఆనందరూపమని, ఆత్మరూపమని, శరీరముండగానే లభించునని, నిత్యమని, ఆన అందుచేతనే త్రివర్గ పురుషార్థముల కంటే అనగా ధర్మము, అర్థము, కామము అనే మూడు పురుషార్థముల కంటే చాలా గొప్పది అని శాస్త్ర ప్రసిద్ధియు లోక ప్రసిద్ధి కూడా కలదు. అట్టి మోక్షమును పొందుటకు జ్ఞానమే సాధనం కానీ వేరు సాధనం లేదని శాస్త్రం చెప్పుచున్నది. అలాగే సర్వజ్ఞుడైన పరమేశ్వరుడు సంసార సముద్రమందు నిమగ్నులై బహు దుఃఖ పరంపరలను, జన్మ మరణములను అనుభవించే జీవులను చూచి అనేక ధర్మతములతో లోకమంతయు నిండి ఉండే సమయంలో ప్రజలందరూ మోక్ష మార్గమును మరచి దుర్మతములనే సన్మతములనుగా గ్రహించి శాస్త్ర విరుద్ధ మార్గముల యందు ప్రవర్తించుచున్న ప్రజల దుస్థితిని కూడా చూచి పరమానుగ్రహముల కలవారై ధర్మతములను ఖండించి సన్మతములను స్థాపించి మోక్షమార్గమును చూపించి ప్రజలందరినీ ఉద్ధరించుటకు ఆయా సమయాలలో అవసరమైన రూపాలతో భూలోకమందు అవతరించి బోధించాడు. అయితే ప్రపంచంలో జీవరాశులు జరాయుజములను, అండజములని, స్వేదజములని, ఉద్భిజ్జములని నాలుగు రకములుగా ఉన్నవి. జరాజయములనగా మాయ అను చర్మ విశేషము చేత ఆవరించబడి పుట్టే మనుష్యులు, పశువులు మొదలగునవి. అండజములనగా గుడ్లలో నుండి పుట్టే కోళ్ళు, నెమళ్ళు మొదలగు జంతువులు. స్వేదజములనగా చెమటలో నుండి పుట్టే నల్లులు, దోమలు మొదలగునవి. ఇక నాలుగవది ఉద్భిజ్జ ఉద్భిజ్జములనగా భూమిని పెకలించుకొని పుట్టుచున్న గడ్డి, చెట్లు మొదలగునవి. ఇవి కూడా జీవరాశుల క్రింద పరిగణించబడినవే. అన్ని జీవరాశులలో మనుష్యులు కర్మయోగమునకు, జ్ఞానయోగమునకు అర్హులు కనుక ఉత్తమ జీవులుగా పరిగణింపబడుతున్నారు. ఇట్టి మనుష్యులు కూడా శరీరేంద్రియముల యందు ఆత్మయనే భ్రమ కలిగి, అనగా శరీరేంద్రియముల కంటే అతీతమగు సచిదానంద రూపమైన ఆత్మను శరీరేంద్రియ రూపముగా గ్రహించుచు కర్మబద్ధులై జనన మరణ ప్రవాహంలో ఎల్లప్పుడూ మునిగి తేలుతూ ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతికములను మూడు రకములుగా నున్న దుఃఖములను అనుభవించుచు ఈ దుఃఖములను పోగొట్టుకొని సుఖమును పొందే ఉపాయమును తెలియని దుర్దశ నుండి పరమ దీనులు అయిచున్నారు. వారికి పరమాత్మతత్వం జాతి లేనిది అగుటచేతను, పేరు లేనిది అగుటచేతను, గుణము లేనిది అగుటచేతను, క్రియలేనిది అగుటచేతను, జాతి వాచక శబ్దముల చేత కానీ, నామవచక శబ్దము నామవచక శబ్దముల చేత గాని, గుణవాచక శబ్దముల చేత గాని, క్రియావాచక శబ్దముల చేత గాని బోధించుటకు వీలు లేకపోయినది. ప్రత్యక్షముగా చూపించుటకు కూడా రూపము మొదలగు గుణములు లేనిది గనుక వీలు లేకపోయినది. లింగాదులు లేనిది కనుక అనుమానాది ప్రమాణం చేత కూడా గ్రహించుటకు గ్రహింపచేయునకు గ్రహింపచేయుటకును శక్యము కాదు. అందువల్ల పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలనుకుంటే ప్రయత్నపూర్వకంగా సద్గ్రంథ పారాయణం చేసి అర్థము తెలుసుకొని అనుష్ఠించి తత్వ సాక్షాత్కారమును పొందాలి. అందులకు స్వాత్మారామం ముదితవదనం.
అన్న చందాన తన ఆత్మయందే రమించుచున్న భట్టతిరి వారి ప్రతి శ్లోకం ఒక మార్గదర్శి కాగలదు. ఇదండి మనం ఒకటవ దశకంలోని నాలుగవ శ్లోకం గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ మీ ముందుకు ఐదవ శ్లోకంతో వస్తాను. అంతవరకు నమస్తే. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్నమస్తే.